అందరికీ వందనాలండి. మరి ఈరోజు అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయము ఎనిమిదో వచనం, దీని ద్వారా మనం దేవుని వాక్యాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా అని ఒక అనుమానాన్ని ఇక్కడ తెలియజేశాడు ప్రభు. భూమి మీద యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి తన రెండవ రాకల్లో రాబోతున్నాడని మనకి గ్రంథము అలాగే మరి బయట బోధకులు మరి మన సాక్ష్యం ఇస్తూ వస్తున్నారు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాబోతున్న ఈ కాలంలో, అంటే ఆయన నేడైనా రావచ్చు, రేపైనా రావచ్చు, ఏ సమయాన్ని దొంగ వస్తాడో తెలియదు. అలాగే యేసుక్రీస్తు వారు కూడా ఏ సమయంలో ఏ గడియలో ఈ భూమి మీదకి వస్తాడన్న సంగతి ఎవరికీ తెలియదు. మరి ఇలాంటి సమయంలో మరి విశ్వాసం కనుగొనునా అని మనకి ఒక ప్రశ్నని ఇక్కడ సంధించాడు ప్రభు. మరి లో ఈరోజు లోకంలో ఉంటున్న మనుషులను చూస్తుంటే ఎక్కడ చూసినా విశ్వాసుల సమూహాలే మనకు కనబడుతున్నాయి. ఒక ఊరుందంటే ఆ ఊరిలో ఒక ఐదు ఆరు ఏడు సంఘాలు ఉంటాయి. ఈ సంఘాల్లో వందలాది మంది విశ్వాసులు మనకు కనబడతారు. ఈ లెక్కలో ప్రపంచవ్యాప్తంగా మనం లెక్కలు కడుతుంటే కొన్ని కోట్లాది మంది విశ్వాసులు యేసుక్రీస్తు నమ్ముకున్నవారు మనకు కనబడుతున్నారు. అయినప్పటికీ మరి ఈ దినంలో ఈ క్షణంలో ప్రభు వస్తే భూమి మీద విశ్వాసులు విశ్వాసం కనుగొన్నటి విశ్వాసులు ఉంటారా అని ప్రభు అంటున్నాడంటే దీన్ని మనం చాలా జాగ్రత్తగా మరి ఆలోచించాలి. ఎందుకంటే కాలక్రమేణా కాలక్రమంలో మనుషుల విశ్వాసం దేవుని మీద సన్నగిల్లిపోతుందని మరి రోజు మనం నేర్చుకోవాలి. కంటికి కనబడేది ఒకటే, మరి దాని ఫలితం మరొకటే అన్నట్టుగా మనకి ఈరోజు సమాజంలో కనబడుతుంది. మరి మరి విద్యార్థులు ఉంటారు, స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళే విద్యార్థులు ఉంటారు, వందలాది మంది విద్యార్థులు, వేలాది మంది విద్యార్థులు ఉంటారు. అందరూ పరీక్షలు రాస్తారు, కానీ అందులో కొందరే మాత్రమే ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఈ భూమి మీద విశ్వాసం కలిగి ఉన్న వారు కూడా సరైన విశ్వాసం కలిగి లేకపోవడం వల్ల, మరి శోధింప శక్యము కాని విశ్వాసాన్ని కలిగి లేకపోవడం వల్ల అనేక మంది విశ్వాసులుగా కనబడుతున్నారు, కానీ దేవుని దృష్టిలో వారు విశ్వాసులు కాదనేది ఇక్కడ అర్థం. ఎందుకంటే మరి పుట్టినోట్లో విశ్వాసము కనుగొనునంటే ఆ విశ్వాసము కనుగొనునా అన్నమాట రాయబడుతుంది. ఆ విశ్వాసం ఆ విశ్వాసం అంటే దేవుడు అనుకున్న విశ్వాసం. మనుషుల దృష్టిలో దేవుని నమ్మడం విశ్వాసం అయితే, మరి దేవుని దృష్టిలో విశ్వాసం అనగా వేరు. ఆయన ఆయన అనుకున్న విశ్వాసం కలిగి ఈరోజు సమాజంలో ఎంతమంది ఉన్నారో అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎక్కువ మంది కనబడుతున్నా అందులో ఎవరో లేరన్నట్టుగానే మనకి బైబిల్ వాక్యం నిరూపిస్తుంది. ఆరు లక్షల మంది కాల్బలం ఇస్రాయేలీలు మరి ప్రయాణమై అరణ్య మార్గం గుండా ఐగుప్తు నుంచి కనాను దేశానికి వచ్చారు. కానీ వీరిలో మరి ఎంతమంది మరి కనాను దేశంలో ప్ర మరి ప్రవేశించారు అంటే ఇద్దరే అని చెప్తాడు బైబిల్. ఇద్దరే. ఆరు లక్షల మంది ఎక్కడ, ఇద్దరు ఎక్కడ కదండి. మరి ఆరు లక్షల మంది విశ్వాసులే కదా, విశ్వాస యాత్ర ప్రారంభించారు కదా. మరి ఇంతమంది ఏమైపోయారంటే వారు అరణ్యంలో రాలిపోయారు అని రాశాడు. మరి ఎవరు రక్షించబడ్డారు, ఎవరు మా ఎవరు మాత్రం వెళ్ళగలిగారంటే ఇద్దరే. ఒకటి యెహోషువ, రెండు కాలేబు, యెఫున్నె కుమారుడైన కాలేబు. ఈ కాలేబు గురించి ఈరోజు మనం నేర్చుకోగలిగితే, కాలేబు అన్న పదానికి ఆ పేరుకు అర్థం ఏంటంటే మరి కుక్క అని అర్థం. కానీ ఈ భావం కాలేబుకి మరి ఏమాత్రం సరిపోదు. కాలేబు కాలేబుకి పెట్టిన పేరు మరి కాలేబు అంటే కుక్క, శునకము అయి అంటే మరి ఈ మాటను మనం విశ్వాసపరంగా తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఈ మాట. ఎందుకంటే కుక్కకున్న విశ్వాసం మరి మనుషులకు ఉండదని చెప్పేసి ఈరోజు సమాజంలో నానుడి. మరి అలాంటి పేరు పెట్టుకున్న కాలేబు దేవుని పట్ల ఎంత విశ్వాసం కలిగి ఉన్నాడో అనేది మనం చాలా నేర్చుకోవాలి ఇతని ద్వారా. ఆరు లక్షల మందిలో ఈ ఇద్దరే వెళ్ళగలిగారంటే వారికి ఉన్న అపారమైన విశ్వాసం ఎంత గొప్పదో. మరి అలాంటి విశ్వాసం మనం కూడా కలిగి ఉండాలంటే ఈ అనేక మంది సమూహాల్లో ఒకరంగా కాకుండా ప్రత్యేకమైన విశ్వాసం కలిగి మనం ఈ లోకంలో జీవించగలిగితే దేవుడు అనుకున్న విశ్వాసంతో మనం ఆయన రాజ్యాన్ని చేరుకోగలం. కాబట్టి ఆయన గురించి మాట్లాడుతూ, ఆయన గురించి రాస్తూ ద్వితీయోపదేశ కాండము ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం, ద్వితీయోపదేశ కాండము ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో మరి ఈ విధంగా కాలేబు గురించి రాశాడు. ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం, యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవడును చూడడు. అతడు పూర్ణ మనస్సుతో పూర్ణ మనస్సుతో యెహోవాను అనుసరించెను గనుక అతడు దానిని చూచును. అతడు అడుగుపెట్టిన దేశము నేను అతనికి అతని సంతానముకి ఇచ్చేదనని ప్రమాణం చేసేదను. దేవుడు చెప్తున్నాడు, మరి యెఫున్నె కుమారుడైన కాలేబు పూర్ణ మనసుతో యెహోవాని అనుసరించాడు. విశ్వాసం ఉంది. చాలామంది విశ్వాసులుగా పిలువబడుతున్నారు, కానీ నామకార్థ విశ్వాసం, వారి అవసరాలకే విశ్వాసం, వారికి నీరు కావాలితే దేవుని యందు విశ్వాసం, వారికి ఆకలేస్తే ఆహారం కోసం విశ్వాసం, వారికి రోగాలు వస్తే రోగాలు నయమవడం కోసం విశ్వాసం, వారికి ఆపదలు కలిగితే ఆ ఆపదల్లోంచి బయటపడడం కోసం విశ్వాసం. ఇది విశ్వాసం కాదు. దేవుడు అనుకున్న విశ్వాసం ఏంటంటే నిత్య జీవానికి చేర్చగలిగిన విశ్వాసం. ఈ విశ్వాసం ఎవరికి ఉంది? ఆ రోజు కాలేబుకి మాత్రం ఉంది. మిగిలిన ఆరు లక్షల మందికి ఎవరికి లేదు. ఇతడు పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించెను అంటే మనం మనం పూర్ణ హృదయంతో దేవుణ్ణి అనుసరించాలి. అది విశ్వాసము.
అంతేగాని మనం అసంపూర్ణంగా కానీ మనం అనుకున్న విధంగా కానీ విశ్వాసం ఉంచకూడదు. దేవుడు అనుకున్నట్లుగా విశ్వాసం ఉంచాలి. ఇది కాలేబు కలిగి ఉన్నాడు. యెహోషువ గ్రంథంలో పద్నాలుగు అధ్యాయము పదమూడవ వచనంలో యెహోషువ గారి సాక్ష్యం చెబుతున్నాడు ఈయన గురించి. యెహోషువ గ్రంథం పద్నాలుగు అధ్యాయం పదమూడవ వచనంలో ఆ యెహోషువ ఆ గ్రంథం ద్వారా మన సాక్ష్యం ఇస్తున్నాడు. ఇందులో పదమూడు వచనం, యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించిన వాడు గనుక యెహోషువ అతనిని దీవించి అతనికి hebron ను స్వాస్థ్యముగా ఇచ్చెను. చూసారా, యెఫున్నె కుమారుడైన కాలేబు నిండు మనసుతో నిండు మనసుతో ఆయన్ను అనుసరించాడు. మనకి కొంత లోకం మీద, కొంత దేవుని మీద, కొంత పిల్లల మీద, కొంత దేవుని మీద, కొంత భార్యల మీద, కొంత దేవుని మీద, కొంత భర్తల మీద, కొంత దేవుని మీద, కొంత లోకం మీద, కొంత దేవుని మీద ఉంటుంది. కానీ నిండు హృదయం దేవుని మీద నిలపలేకపోతున్నాము. కాబట్టి ఇలాగ నిండు హృదయం దేవుని మీద నిలపకపోతే మన నిండు మనసుతో మనం దేవుడిని అనుసరించినట్లుగా కాదు, అసంపూర్ణంగా దేవుడిని అనుసరిస్తున్నాం. కాబట్టి కాలేబుని చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే నిండు మనసుతో పూర్ణ హృదయంతో ఆయన్ను అనుసరించాలి. అది విశ్వాసము అని మనకు తెలియజేస్తుంది. దానికి ప్రతిఫలంగా ఆయన పొందుకున్నది ఏంటంటే hebron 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 ను ఆయన స్వాస్థ్యముగా పొందుకున్నాడు. మనం కూడా మరి ఇలా దేవునిందు విశ్వాసం, అసంచలమైన విశ్వాసం కలిగి ఉంటే మనకి కూడా దేవుడు మరి స్వాస్థ్యాన్ని ఇస్తాడు, పరలోకాన్ని మన కోసం సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి అలాంటి విశ్వాసం కలిగి ఉండాలని యెఫున్నె కుమారుడైన కాలేబు ద్వారా మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. కాలేబు ఇంకా ఏం చేశాడంటే ఏమాత్రం అనుమానం లేని విశ్వాసం ఆయన చూపించాడు. మనకి ఎక్కడ అర్థమవుతుందంటే మాట, సంఖ్యాకాండంలో మరి దేవుడు ఆ దేశానికి అంటే కనాను దేశానికి వారు వెళ్ళక ముందే మరి వారికి కనాను దేశం ఎంత గొప్పదో చూపించాలన్న ప్రయత్నంలో మరి దేవుడు కొంతమంది గోత్రకర్తలను, గోత్ర ప్రధానులను ఆ దేశానికి ముందుగా వేగు చూడడానికి పంపించాడు. వారిలో మరి యూదా గోత్రానికి సంబంధించి యెఫున్నె కుమారుడైన కాలేబు కూడా వెళ్ళాడు. వీరందరూ బయలుదేరి వెళ్ళారు. పన్నెండు పన్నెండు గోత్రాల నుంచి పన్నెండు మంది మనుషులు వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ హెబ్రోన్లో మరి చాలా అద్భుతమైన మనకి వారి కళ్ళకి అద్భుతాలు కనపడ్డాయి. ఏంటంటే ఒక్క గెల గల ద్రాక్ష చెట్టు, ఇరవై మూడు అండి, పదమూడు అధ్యాయం ఇరవై మూడు వచ్చిన, వారు ఎష్కోలు లోయలోకి వచ్చి అచ్చట ఒక గెలగల ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసి దండితో ఇద్దరు మోసిరి, మరియు వారు కొన్ని దానిమ్మ పళ్ళను కొన్ని అంజూర పళ్ళను తెచ్చిరి. చూసారా, ఇవన్నీ అది చాలా భూమి విస్తారమైనది, అది సారవంతమైనది, అది చాలా శ్రేష్టమైనది, పాలుతేనెలు ప్రవహించే దేశం అని వారు రుచి చూసి ఎరగడ ఎరగడానికి ముందుగా వారిని పంపిస్తే వారు చూసింది ఒక ద్రాక్ష గెలకి ఇద్దరు దండె వేసి మోస్తున్నారంటే అబ్బా ఎంత మంచి శ్రేష్టమైన దేశం ఇది. దీంతో పాటు అక్కడ అనాకీలను చూశారు. అనాకీలను చూస్తే ఈ అనాకీలను చూసి మరి దండెతో మోసిన ద్రాక్ష గెలను మర్చిపోయి వీరందరూ తిరిగి వెళ్ళి ఇశ్రాయేలుతో చెప్పిన మాట ఏంటంటే, ఇంగో ఆ దేశం దేశ నివాసులను భక్షించే దేశం, ఆ దేశంలో అనాకీయులు ఉన్నారు, వారి దృష్టికి మేము మిడతల వలె ఉన్నాం, మా దృష్టికి మేము అలాగే ఉన్నాం అని చెప్పి అక్కడ ఉన్న వారిని భయభ్రాంతులు చేసేశారు ఆ మిగిలిన వారంతా కూడా. ఇప్పుడు ఈ యెఫున్నె కుమారుడైన కాలేబు ధైర్యం తెచ్చుకొని ధైర్యం తెచ్చుకొని మనం తప్పు, ఇది వారు చెప్తున్న తప్పు, అబద్ధమది, ఇదిగో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఆ దేశాన్ని మనం స్వతంత్రించుకోగలం, దేవుడు మనకు నిత్య నిత్యం ఖచ్చితంగా నిశ్చయంగా మనకి ఆ దేశాన్ని మనకి స్వాస్థ్యంగా ఇస్తాడు, కాబట్టి మీరు భయపడొద్దు, మనం వెళ్తామని చెప్పేసి వారు అబద్ధాలు చెబుతున్న వారిని ఖండించి వారు నిజాన్ని చెప్పాడు. అక్కడ యెఫున్నె కుమారుడు కాలేబు నిజాన్ని నిజాన్ని నిర్భయంగా చెప్పాడు, ఏమాత్రం భయం లేకుండా చెప్పాడు. అప్పుడు వారు చంపేయాలని చూశారు, రాళ్ళు కొట్టి చంపేద్దామని చూశారు. అప్పుడు దేవుడు మరి కారు మేఘంలో ప్రత్యక్షమయ్యి మరి అక్కడ తప్పించాడు కాలేబుని. కాబట్టి వారు అసం అక్కడ యెఫున్నె కుమారుడు అసంచలమైన విశ్వాసం, ఏ మాత్రం సంకోచం లేని విశ్వాసం. అనాకీయులు ఉంటే అనాకీయులు ఉంటే నా దేవుడు అనాకీయుల కంటే గొప్పవాడు, నా దేశం నాకు ఇస్తానన్న దేశం నుంచి అనాకీయులను నేను వెళ్ళకముందే ఆయన తరిమేస్తాడు, నాకు వారిని తరిమేసే బలమిస్తాడు అని అసంచలమైన విశ్వాసం కలిగి ఉన్నవాడే యెఫున్నె కుమారుడైన కాలేబు. కాబట్టి ఇలాంటి విశ్వాసం, ఇలాంటి నమ్మిక, ఇలాంటి మరి దేవుని యందు దేవుడు కోరుకున్న విశ్వాసం ఎంతమంది కలిగి ఉన్నాం ఈరోజు మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. యెఫున్నె కుమారుడైన కాలేబు పేరు కుక్కే శునకమే అయి ఉండొచ్చు, కానీ దేవుడి పట్ల చాలా విశ్వాసం కలిగిన వాడిగా మనకు కనబడుతున్నాడు. కాబట్టి మనం కూడా ఇలాంటి విశ్వాసం కలిగి ఉంటే అతను ఎలాగైతే యెఫున్నె కుమారుడు కాలేబు ఎలాగైతే వాగ్దాన దేశంలోకి ప్రవేశించగలిగాడో, తాను ఏ ప్రదేశం గురించి అయితే మంచి చెప్పాడో ఆ ప్రదేశాన్ని పొందుకున్నాడు. మనం కూడా అచంచలమైన విశ్వాసం కలిగి దేవుడు కోరుకున్న విశ్వాసం పిల్లల కోసము, రోగాల కోసము, ఆస్తుల కోసము, అంతస్తుల కోసము, పేరు ప్రఖ్యాతల కోసము, రోగాల కోసము, లేకపోతే మరొక దానికోసం మరొక దానికోసము దేవుని యందు విశ్వాసం ఉంచకుండా నిత్య జీవం కోసం విశ్వాసం ఉంచగలిగితే దేవుడు మనకు కూడా నిత్య స్వాస్థ్యాన్ని కాలేబుకు అనుగ్రహించినట్లుగా మనకు కూడా నిత్య స్వాస్థ్యాన్ని దేవుడు మనకు కూడా అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియులారా, మనం కూడా ఇట్టి విశ్వాసం కలిగి దేవుని యందు నమ్మకం కలిగి ఉండాలి అని, భూమి మీద విశ్వాసం కనుగొనునా అన్న మాటకి నేనున్నాను ప్రభువా అని నీ విశ్వాసం ద్వారా రుజువుపరుచుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను.